Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel defence academy.
ఏమంటుండంటే అన్న ఏమంటుండంటే అవి ఎంపీ నిధులు కావని చెప్పి సార్ పక్క పార్టీ అని నేను బదనాం చేస్తున్నాయి, అది ఎంపీ నిధులు కాదు, మీ ఇంటి డబ్బులు అని చెప్పి అంటున్నారు. నా కుటుంబం సంపద అని చెప్తాను, మా అమ్మ నాన్న సంపాదించిన ఆస్తో, మా అన్నదమ్ములు నాకు ఇచ్చిన ఆస్తో అని చెప్తానని చెప్పి నేను మీ అందరి ముందు చెప్పుకుంటా ఉన్నా. అవి కాక ఎంపీ అంటే ఐదు కోట్లు సంవత్సరానికి వస్తాయి, అవి కూడా నేను మన ప్రజాప్రతినిధులు అనుసంధానం చేసుకొని ఖర్చు పెట్టుకుంటాను. సో నా ఆలోచన ఏంటంటే నా ఎంపీ పదవి, నేను ఒక ఉన్నతమైన చదివిన వ్యక్తిగా మీ ముందున్నా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నా, పదకొండు సంవత్సరాలు మీ గుండెల్లో ఉండి పనిచేసా. అందుకొరకని చెప్పి చిరస్థాయిగా నా పేరు ఇక్కడ ఉండాలి, నేనున్నా లేకున్నా నా పేరు నిలవాలి, పీవీఆర్ ట్రస్ట్ మీ మదిలో నిలవాలి. అందుకొరకని చెప్పి నేను ఈ వంద కోట్లు మన పిల్లల కొరకు, పేద విద్యార్థులు, మన క్యాడర్లు, కార్యకర్తల పిల్లల కోసం నేను ఉపయోగిస్తా ఉన్నాను. దయచేసి ఇది నేను ఓటు గెలవడానికి చెప్పట్లేదు, ఓట్ల కొరకు చెప్పట్లేదు, నా మదిలో ఉన్న మాట నన్ను అర్థం చేసుకొని నన్ను గెలిపిస్తే మీ మనిషినే ఉంటా అని చెప్పి చెప్తా ఉన్నాను. ప్రభుత్వంలో ఉంటే ఇంకా బాగా పనిచేస్తావు నువ్వు, ప్రభుత్వంలో ఉంటే ప్రజలకు మేలవుతుంది, నువ్వు పార్టీలో చేరు అన్నప్పుడు వారి ఆదేశాలను శిరసా వహించి ఉద్యోగానికి రాజీనామా చేసి, కలెక్టర్ పోస్టుకి రాజీనామా చేసి, వారు ఎవరైతే చెప్పిందో దాన్ని నేను దాన్ని నా విధంగా నేను ఎమ్మెల్సీగా అయ్యి, అది కూడా నర్సాపూర్ నర్సాపూర్ నియోజకవర్గంలో నాకు ఎమ్మెల్సీ అధికారం, ఓటు హక్కు మున్సిపాలిటీకి అశోక్ గౌడ్ గారిని గెలిపించుకోవడానికి వినియోగించుకున్నానని మీకు సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మీ హృదయాల్లో ఉన్నాను, మీతో పాటు జీవిస్తూ ఉన్నాను, మీతో పాటు పదకొండున్నర సంవత్సరాలు ప్రయాణం చేశాను, ఎమ్మెల్సీగా ఉన్నాను, కలెక్టర్గా పనిచేశా. ఇంటింటి మనిషినై నేను మీ మధ్యలో ఉన్నానని చెప్పి నేను మీ అందరికీ కూడా చెప్పుకుంటా ఉన్నాను. అయితే గెలిపించాలనే ప్రశ్న మీకు రావాలి. ఆ ప్రశ్న మీకు వచ్చినప్పుడే మీ ఓటు నాకు వస్తుందని చెప్పేసి నేను ఇలా ఈ సభా వేదికల మీద మీకు చెప్తా ఉన్నా. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక కలెక్టర్గా ప్రభుత్వ పథకాల గురించి తెలిసి, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలతో సత్సంబాలు ఉండి కేంద్ర సంబంధించిన వ్యక్తిని నేను. దేశమంతా ఏ ప్రోగ్రాం జరుగుతూ ఉంది, దేశవ్యాప్తంగా ఏ ప్రోగ్రామ్స్ చేస్తా ఉన్నారు, ఏ స్కీములో మన కాన్స్టిట్యుయెన్సీకి, మెదక్ పార్లమెంటుకి ఎక్కువ డబ్బులు తేగలుగుతాం కేంద్రం నుంచి అని ఒక ఆఫీసర్గా నేను నాకున్నంత అవకాశం ఇంకెవరికి ఉండదని చెప్పి ఈ సభా వేదికగా మీ అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను.
నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెడితే తెలంగాణకు ఒక్క కాలేజీ ఇవ్వకుండా మోసం చేసింది బీజేపీ పార్టీ. మన వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ పెట్టమని మనకు అన్యాయం చేసింది బీజేపీ పార్టీ. బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమని ఆగం చేసింది బీజేపీ పార్టీ. మన రాష్ట్రానికి ఒక జాతీయ ప్రాజెక్టు కావాలంటే ఇవ్వకుండా అన్యాయం చేసింది బీజేపీ పార్టీ. మోడీ గారు బీజేపీ ఎంతసేపు గుజరాత్ దిక్కే చూస్తారు, ఉత్తరప్రదేశ్ దిక్కే చూస్తారు, ఉత్తర భారతదేశం దిక్కే చూస్తారు తప్ప మన తెలంగాణను, మన దక్షిణ భారతదేశాన్ని వాళ్ళు చిన్న చూపు చూశారు. మన నిధులు కానీ మన హక్కులను కానీ ఎప్పుడు కూడా బీజేపీ తక్కువ చేసింది. అటువంటి బీజేపీకి మనం కూడా ఓటుతోనే గుణపాఠం చెప్పాలి. పోయినసారి కూడా నాలుగు ఎంపీలు గెలిచింది బీజేపీ, ఏమన్నా అయిందా? కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఉన్నా, బండి సంజయ్ గెలిచినా, అరవింద్ గారు గెలిచినా, బాబురావు గారు గెలిచినా ఏమన్నా వచ్చిందా తెలంగాణ? అందువల్ల రేపు కూడా బీజేపీ గెలిచినా తెలంగాణకు మనకు ఒరిగేది ఉండదు.